నమస్తే, all of you good morning, నమస్తే. నేను మీ రాజశేఖర్. ఇక వార్తల్లోకి వెళ్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్థానిక ఎన్నికలకు సంబంధించి బీసీ రిజర్వేషన్ల మీద మొత్తానికి లొల్లి అయితే జరుగుతూ ఉన్నది, ఫైటింగ్ అయితే జరుగుతూ ఉన్నది. మరి రేవంత్ రెడ్డి స్థానిక ఎన్నికలకు సంబంధించి 42% బీసీలు ఉన్నారట. మరి ఆ బీసీల కోట మరి 42 శాతానికి 42% డిక్లరేషన్ చేస్తారా, మరి తగ్గిస్తారా, ఇక చూడాలి. ఇకపోతే బీసీ జనాభా వచ్చేసి 46 పాయింట్ ఇక 25%, ఎస్సీలు వచ్చేసి 17.43%, ఇక ఎస్టీలు 10.45, ఇక ఓసీలు వచ్చేసి 15.79%. మొత్తానికి రాష్ట్రంలో ఉన్నటువంటి వర్గాలు ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు, బీసీల శాతం ఇగో ఈ రకంగా ఉన్నది. మరి బీసీలకు రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్ ఎక్కువగా ఉండాలి, బీసీలకే స్థానిక ఎన్నికల్లో ఛాన్స్ ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. మొత్తానికి బీసీ ఉద్యమం అయితే జరుగుతూ ఉన్నది. మరి రేవంత్ రెడ్డి కూడా ఆ బీసీలకే పెద్దపీట వేస్తామని చెప్పిండు. మరి స్థానిక ఎన్నికల్లో మరి రిజర్వేషన్లు ఏ రకంగా ప్రకటించబోతాడు అనేది ఇక చూడాలి. ఇకపోతే ఉపసంఘానికి చేరినటువంటి సమగ్ర కుటుంబ సర్వే నివేదిక, తెలంగాణ సామాజిక ఆర్థిక సర్వే చారిత్రాత్మకం. ఇక సమగ్ర సామాజిక న్యాయానికి కూడా ఇది పునాది అంటూ బీసీ సబ్ కమిటీ చైర్మన్ అయినటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తా ఉన్నాడు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే సమగ్ర సామాజిక న్యాయానికి ఇది పునాది లాంటిదట. ఏది? బీసీ వాళ్ళకు రిజర్వేషన్లు కేటాయించడం అనేది ఒక పునాది లాంటిది. స్థానిక ఎన్నికల్లో వాళ్ళనే ముందు పెట్టాలనేటువంటిది ఏదైతే ఆలోచన చేస్తారో అది ఒక పునాది లాంటిదట. ఇటు అంటే తెలంగాణ రాష్ట్రానికి పునాది లాంటిదా, మరి కాంగ్రెస్ పార్టీకి పునాది లాంటిదో, మరి మొత్తానికైతే ఒక పునాది లాంటిది అంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. ఇక సమగ్ర కుటుంబ సర్వే నివేదికను చూపుతున్నటువంటి మంత్రులు, కుటుంబ సర్వే పూర్తయిపోయిందట. సమగ్ర కుటుంబ సర్వే దానికి సంబంధించిన పత్రాలను చూపిస్తూ ఉన్నారు. మంత్రులు దామోదర రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకరు, అట్లాగే సీతక్క, వీళ్ళంతా కలిసి మొత్తం మీద ఆ సర్వే నివేదికను చూపుతున్నటువంటి అంశం. మరి బీసీలకు పెద్దపీట వేయాలంటూ తీన్మార్ మల్లన్న కూడా అక్కడక్కడ పెద్దగా ఆ దళాలు వినిపిస్తూ ఉన్నాడు. ఆ గొంతెత్తి సభలు, భారీ భారీ సభలు కూడా నిర్వహిస్తూ ఉన్నాడు. మరి రేవంత్ రెడ్డి మరి తీన్మార్ మల్లన్నకు అపోజిట్లో పోతాడా, మరి కేసీఆర్కి అపోజిట్లో పోతాడా? మరి ప్రజలకు ఇచ్చినటువంటి, బీసీలకు ఇచ్చినటువంటి మాట ప్రకారమే స్థానిక ఎన్నికల్లో బీసీలకే ఎక్కువ ఛాన్సెస్ ఉండబోతుందా, ఇక చూడాలి. మరి ఇస్తాడా ఇయ్యడా? ఇకపోతే రాష్ట్రంలో బీసీ జనాభా 46.25 శాతంగా లెక్క తేలింది. ఇక ఎస్సీలు 17.43%, ఇక ఎస్టీలు 10.45, ఓసీలు 15.79% మంది ఉన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వేలో ఇక మొత్తానికి ఈ విషయాలు వెల్లడయ్యాయి. ఈ అంశంపైన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చైర్మన్గా ఉన్నటువంటి బీసీ ఉపసంఘానికి ప్రణాళిక ప్రణాళిక శాఖ ముఖ్య కార్యదర్శి అయినటువంటి సందీప్ కుమార్, ఇక సుల్తానియా నోడల్ అధికారి అనుదీప్, ఇక అట్లాగే దురిశెట్టి సర్వే నివేదికను కూడా ఆదివారం అందజేశారు. ఈ సందర్భంగా సచివాలయంలో ఉపసంఘం వైస్ చైర్మన్ దామోదర్ రాజనరసింహ, సభ్యులు పొన్నం ప్రభాకర్, సీతక్కతో కలిసి మంత్రి ఉత్తమ్ విలేకరులతో మాట్లాడినటువంటి అంశం. మరి ఈ సమావేశాలు, సభలు ఇవన్నీ ఇక సబ్ కమిటీ క్యాబినెట్ మీటింగ్ 5వ తారీఖున, 4వ తారీఖున మొత్తం మీద సమావేశం కాబోతున్నారట. మరి ఆ సమావేశంలో మరి ఏం వెల్లడించబోతారో కూడా చూడాలి. ఇక రేపు శాసనసభ సమావేశం, శాసన మండలి సైతం సామాజిక ఆర్థిక సర్వే ఎస్సీ మొత్తానికి వర్గీకరణ నివేదిక పైన చర్చ. ఇక అంతకుముందు మంత్రివర్గం భేటీ. మొత్తానికి తెలంగాణ సామాజిక ఆర్థిక సర్వే, కుల సర్వే, ఎస్సీ ఉపకులాల వర్గీకరణకు సంబంధించి ఏకసభ్య కమిషన్ నివేదిక పైన చర్చించేందుకు కూడా ఈ నెల 4న మొత్తానికి ఉదయం 11 గంటలకు శాసనసభ, శాసన మండలి ప్రత్యేకంగా సమావేశం కానున్నాయి. ఈ మేరకు శాసనసభ కార్యదర్శి నరసింహాచార్యులు ఆదివారం ప్రకటన విడుదల చేశారు. సమావేశాలకు ముందు అసెంబ్లీ కమిటీ హయాంలో ఆ హాలులో ఉదయం 11 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఇక మంత్రి మండలి సమావేశమై మొత్తానికి ఈ రెండు నివేదికలపైన చర్చించి ఆమోదం చేయనున్నారట మొత్తానికి. ఇకపోతే అధికారుల ఉల్లంఘనలు సామాన్యుల గోళ్ళు అంటూ ఇక భూ హక్కుల మార్పిడికి పలువురు తహసీల్దార్లు, ఆర్డీఓల ఇష్ట రీతిలో ఆదేశాలు చేస్తూ ఉన్నారట. మరి ఇది గత ప్రభుత్వందా, మరి ఈ ప్రభుత్వందా? ఆర్డీఓలు, తహసీల్దారు వాళ్ళు ఇష్టమున్న రీతిలో వాళ్ళే భూ రిజిస్ట్రేషన్లు, భూ మార్పిడిలు చేస్తూ ఉన్నారట. హక్కుల మార్పిడి. ఇకపోతే కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నటువంటి ప్రజలు, ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరుగుతుంటే ఆర్డీఓ, తహసీల్దార్ వాళ్ళ ఇష్ట రీతిలో వాళ్ళు పనులు చేసుకుంటా పోతున్నారట. ప్రజలకు సంబంధం లేకుండా హక్కులను మినహాయిస్తూ ఉన్న హక్కులను కాదని కొత్త హక్కులు తయారు చేస్తున్నట్టున్నారు వీళ్ళు. ఇక 2 వారాల్లోపు స్థానిక ఎన్నికల షెడ్యూల్ కూడా రాబోతుందట. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిరుపేదలకు న్యాయం చేయడానికే తమ ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని వెల్లడి చేస్తున్నటువంటి అంశం పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తుండు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాష్ట్ర ప్రజల నిరుపేదల కోసం పోరాడుతున్నటువంటి ప్రభుత్వం అంట వాళ్ళది. ఇక స్థానిక ఎన్నికల్లో మరి బీసీలకు 42 పాయింట్ ఎన్ని శాతం? 42, 25% ఈ రకంగా రిజర్వేషన్లు కల్పిస్తే పేద ప్రజల కోసం ప్రభుత్వం పనిచేసినట్టే లెక్క. ఈ 42%లో 42% అట్లనే ఇవ్వాలి. ఏమన్నా కట్ చేసిరనుకో ఇక ప్రభుత్వానికి ఈ స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ క్యాడర్ నుండి నిలబడ్డ ఇప్పుడు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు అయితే కదా, ఆ టికెట్లకు ఇక మీరు ఓటేయకురి. బీసీలకు 42% ఖచ్చితంగా కేటాయిస్తేనే ఓట్లు గుద్దురి, లేదంటే ఓట్లు వేయకురి. ఇక మన దగ్గర ఉన్నటువంటి ఆయుధమే ఓటు. ఆ ఓటుతోనే మనం రేవంత్ రెడ్డి మీద యుద్ధం చేయాలి. ఇకపోతే <clears throat> 7 అడుగులు తడబడకుండా పెళ్లికి ముందు, ఇది ఏంది వార్త?
పెళ్లికి సంబంధించిందట. ఇక పోతే ట్యాంక్ బండ్ వద్ద నిర్వహించిన ధర్నాలో మాట్లాడుతున్న మహేష్ కుమార్ గౌడ్. ఇక చిత్రంలో షబీర్ అలీ, వీర్లపల్లి శంకర్, సీతక్క తదితరులు మొత్తానికి ట్యాంక్ బండ్ వద్ద మాట్లాడుతున్నారట. మరి ఇక్కడ ఏం సమావేశం పెట్టిరు ట్యాంక్ బండ్ వద్ద మొత్తానికి? ఇక కేంద్రానిది సవతి తల్లి ప్రేమ. ఎందుకంటే కేంద్రము రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం ఇచ్చింది గుండు సున్ననే. మరి ఎందుకు గుండు సున్నిచ్చిందా అంటే రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ చీకటి ఒప్పందం చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీని మొత్తం దివాలా తీద్దాం, దేశవ్యాప్తంగా మొత్తం తీసి పారేస్తే అప్పుడు రాష్ట్రంలో సీఎం నేనే ఉంటా, అసలు కాంగ్రెస్ అనేది లేకుండా చేస్తా అని సీఎం మొత్తానికి రేవంత్ రెడ్డి మోదీతోనే ఒప్పందం చేసుకున్నాడు. అందుకే పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాలను ఉద్దేశించి తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో రూపాయి కూడా రాలే. ఇది పరిస్థితి. ఇక బడ్జెట్లో తెలంగాణకు ఇచ్చింది గుండు సున్నా. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సంజయ్లు రాజీనామా చేయాలి. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు కూడా పోరాటానికి మాతో కలిసి రావాలి. ఇక కాంగ్రెస్ ధర్నాలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పిలుపునిచ్చినటువంటి అంశం. ఇక తెలంగాణ చిన్న రాష్ట్రమైన దేశ జీడిపికి 5.1% సమకూరుస్తోంది. అందులో కనీసం 2.1% అయినా తిరిగి రావడం లేదు. ఇక ఇది సవతి తల్లి ప్రేమ కాకపోతే మరేంటి? ఇక కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ఇక మొత్తానికి ఉటంకించినటువంటి దేశం అంటే మట్టి కాదో దేశం అంటే మనుషులో అనే గురజాడ మాటలకు తూట్లు పొడిచారట. మొత్తానికి దేశం అంటే మట్టి కాదు దేశం అంటే మనుషులో అనేటువంటి పాటకు మొత్తానికి ఇవాళ తూట్లు పొడిచిరని చెప్తుర్రు. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి ఆ గుండు సున్ననే వచ్చింది. బీహార్ వాళ్ళకు మాత్రం అడ్డగోలుగా వరాల జల్లు కురిపించినారంట. ఇకపోతే 100 మంది 10,000 నేరాలు చేసినారంట. వేరువేరు రాష్ట్రాల్లో సైబర్ నేరగాళ్ల మోసాలు కేసులన్నీ ఒకే చోట చేరుస్తున్నటువంటి తెలంగాణ పోలీసులు. ఫలితంగా ఎక్కువ కాలం జైల్లో పెట్టే ఆలోచన కూడా ఉన్నదని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే 100 మంది 10,000 నేరాలు చేసినారట. వీళ్ళందరి నేరస్తుల డాటా మొత్తం ఒక దగ్గర చేర్చి పడేస్తురట, అంటే దేశవ్యాప్తంగానా. ఇక చేతిలో సెల్ ఫోన్ ఉంటే చాలు దేశంలో ఎవరినైనా బోల్తా కొట్టించవచ్చు. ఇక అక్కడో నేరం ఇక్కడో నేరం చేస్తూ ఇక అందిన కాడికి దోచుకోవచ్చు. ఎక్కడైనా పోలీసులకు చిక్కినా ఇలా జైలుకి వెళ్ళి అలా బెయిల్ పొందొచ్చు. ఇది సైబర్ నేరగాళ్ల లెక్క. ఇక వీరిపై ఎక్కడికక్కడ కేసులు నమోదు అవుతున్నాయి. ఇక అరెస్టులు చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ అక్కడ నేరాలు చేసుకుంటా ఇంత పోలీస్ స్టేషన్లో అరెస్ట్ కాగానే బెయిల్ తీసుకుంటారు, బయట పడతారు. ఇప్పుడు అట్లా కాదు. ఇక మొత్తానికి దేశవ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసు వాళ్ళు ఆ నేరస్తుల డాటా అంతా ఒక దగ్గర చేర్చి ఎక్కడ నేరం చేసినా ఇక వీళ్లకు గట్టిగానే ఉంటుందట శిక్ష. ఇక గతంలో ఏదైనా రాష్ట్రంలో పోలీసులు నిందితుడిని అరెస్టు చేస్తే బెయిల్ రాగానే ఇక అజ్ఞాతంలోకి వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు నిందితుడు ఎక్కడ అరెస్ట్ అయినా తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో చొరవతో అతని సమాచారం అన్ని రాష్ట్రాలకు వెళ్తోంది. ఇక ఫలితంగా అతన్ని ఆయా రాష్ట్రాల పోలీసులు సైతం తీసుకెళ్లి జైలులో ఉంచుతున్నారు. మొత్తానికి ఇది పరిస్థితి. సైబర్ మొత్తానికి <clears throat> ఎక్కడ సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో పెడతారట. ఎక్కడ ఈ నేరస్తుడు ఆ దొంగతనం చేస్తే సైబర్ సెక్యూరిటీ దాంట్లో పెడితే అది ఎక్కడికి పోయినా ఏ రాష్ట్రానికి పోయినా ఇక దొంగ దొంగనే, దొంగను ఇక బాజాప్తుగా పట్టుకోవచ్చు అన్నట్టు. ఇక తప్పించుకునే ప్రయత్నం చేసినా ఇక దొరికిపోతాడు అంతే. ఇకపోతే వింటేజ్ కేసీఆర్ ఇక పిడికిలి బిగించిన గులాబీ బాస్. మొత్తానికి కేసీఆర్ మళ్ళీ పిడికిలి బిగించిండు, రంగంలోకి దిగబోతుండు. మొన్ననే చెప్పిండు, ఇక కూసుండి ఆలోచించినా ఆలోచించినా ఇక గట్టిగానే కొడతా అని చెప్పిండు. కేసీఆర్ పిడికిలి బిగించిండు. ఇక సభా సమావేశాలు కూడా జరగబోతాయి. ఇక మొత్తానికి ఉద్యమ పథంలో సర్కారు పైన పోరుకు సిద్ధమవుతున్నటువంటి కేసీఆర్ నాటి ఉద్యమ నాయకుడిని చూస్తున్న క్యాడర్ ఇక మలిదశ ఉద్యమంలో కేసీఆర్ మాటల తూటాలు తెలంగాణకు జరుగుతున్నటువంటి ఇక అన్యాయాలపైన ఉమ్మడి పాలకులను కూడా నిలదీసిన నాయకత్వం. ప్రస్తుతం ఇక అదే జోష్లో కనబడుతున్న కేసీఆర్ ఇక 14 నెలల కాంగ్రెస్ పాలన పైన పోరుబాట పట్టాలని కూడా పిలుపు. తెలంగాణ రక్షణ కోసం ఇక ప్రాణాలకు తెగించి పోరాడాలంటున్నటువంటి బీఆర్ఎస్ అధినేత ఉద్యమ రోజులకు ఆ రోజులను కూడా తలుచుకుంటున్నటువంటి జనం మొత్తానికి మళ్ళా ఉద్యమ రోజులు తలుచుకుంటున్నారట. కేసీఆర్ పిడికిలి బిగించి ఉద్యమం ప్రారంభోత్సవంలో తెలంగాణ ఉద్యమం ఎట్లయితే చేసిరో మళ్ళీ అదే రకంగా ఉద్యమానికి పిడికిలి బిగించినటువంటి కేసీఆర్ ఇక రంగంలోకి దిగబోతున్నటువంటి బాస్, గులాబీ బాస్. ఇకపోతే అనిరుద్ మరో బాంబ్ అంటూ పొంగులేటి టార్గెట్గా పరోక్ష విమర్శలు. మొత్తానికి నేను ఏ ఫైల్ క్లియరెన్స్ కోసం వచ్చానో మంత్రి పొంగులేటి, ఎంపీ మల్లు రవి చెప్పాలి. నా క్యారెక్టర్ ఇక అసాసినేషన్ చేస్తే చూస్తూ ఊరుకోను అంటూ వార్నింగ్. మా ఫ్యామిలీకి ఓ చరిత్ర ఉంది, మేం బ్రోకర్ దందాలు ఇక సెటిల్మెంట్లు చేయలే, ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టుకున్నది నిజమే, నియోజకవర్గ నిధుల కోసమే కలిసినాం, దీపాదాస్ మున్షిని కలిసినాం, కలిసి వివరిస్తామంటూ అధిష్టానంతో చర్చిస్తా అంటూ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే రేవంత్ గారు నేను పోలే ఆ మీటింగ్కు, ఇక మొత్తానికి వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే చెప్తా ఉన్నాడు. మరి రేవంత్ గారు నేను ఆ మీటింగ్ పోలే అంటుండు, మరి ఈయన ఏ మీటింగ్ పోయిండు? రేవంత్ రెడ్డికి ఏ మీటింగ్ పోలేదని చెప్తాడు, మరి ఎందుకు భయపడుతుండో అర్థం కాలేదు. సీఎంకు లేఖ రాసిన వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే, నా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు, సోషల్ మీడియా యూట్యూబర్లు కుట్ర చేస్తున్నారు, మొత్తానికి నేను మీ వెంట ఉన్నా, మీ వెంటే ఉంటా, కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి.
వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే మొత్తం చెప్తున్నాడు, నేను ఏ మీటింగ్ పోలే. ఏ మీటింగ్ అంటే ఏ మీటింగ్, ఏ మీటింగ్ పోయినా ఇబ్బంది ఏడుంటుందా అంటే కేసీఆర్ మీటింగ్ పోతున్నా ఇబ్బంది. రేవంత్ రెడ్డికి తెలియకుండా మరి కేసీఆర్ మీటింగ్ ఇట్లా పోయినా అయింది అని ఆయన మీద మొత్తానికి దుష్ప్రచారాలు జరుగుతూ ఉన్నాయట. నేను పోలేదు సారు, నేను నీతోనే ఉంటా, నేను ఎటు పోను, నీ చెంతలోనే ఉంటా, నీ వెంటనే ఉంటా అని చెప్తా ఉన్నాడు. పెద్దలు జానారెడ్డి గారు ఇక మీరే దిక్కు మాకు, ఇకపోతే మీరు రంగంలోకి దిగండి, పార్టీని కాపాడండి. జానారెడ్డి జర రంగంలోకి దిగండి, పార్టీని కాపాడండి, మీరే మాకు దిక్కు అని చెప్తారు. ఇక అప్పుడప్పుడైనా గాంధీ భవన్కు రండి. ఎమ్మెల్యేల తిరుగుబాటులో ఇక అలర్ట్ అయిన పీసీసీ జానారెడ్డికి పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ ఫోన్ చేసి చెప్తా ఉన్నారట. పెద్దలు జానారెడ్డి గారు జర మీరు వస్తే మా పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు జంప్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి, మీరు వస్తే పార్టీ కట్టుబడి ఉంటుంది, లేదంటే చంద్రమందర అయిపోయేటువంటి అవకాశం ఉన్నది. కేసీఆర్ రంగంలోకి దిగిండు, మరి జర జాగ్రత్తగా ఉండాలి మనం. జర మీరు అప్పుడప్పుడు గాంధీ భవన్కి వచ్చిపోరు, గాంధీ భవన్కి వచ్చిపోతూ ఉంటే కనబడతా ఉంటే మా ఎమ్మెల్యేలు మా కార్యకర్తలు చూసి సంతోషపడతారని చెప్తుండు. అట్లా లేకపోతే ఈ ఇంత కేసీఆర్ అందరినీ నూక్కపోతాడు అటు మొఖాన. ఇక అమ్మాయిలు జయభేరి రెండోసారి విమెన్స్ అండర్ 19 T20 world cup నెగ్గినటువంటి ఇండియా. ఇక బ్యాటింగ్ బౌలింగ్లో ఇక ఖతర్నాక్ ఆట చూపెట్టినటువంటి ఇండియా అమ్మాయిలు ఇక విమెన్స్ అండర్ 19 T20 world కప్లో వరుసగా రెండోసారి విజేతలుగా నిలిచారట మొత్తానికి. ఇకపోతే ఫైనల్లో 9 వికెట్ల తేడాతో సౌత్ ఆఫ్రికా పైన ఘన విజయం, జట్టును గెలిపించిన తెలంగాణ బిడ్డ దొంగడి త్రిష. దొంగడి త్రిష పేరు బాగానే ఉన్నదా. ఇకపోతే బీసీ రిజర్వేషన్లు 42 శాతానికి తగ్గొద్దు ఎన్నికల్లో. ఈయన మంచిగానే చెప్తాడు, బీసీ రిజర్వేషన్లు 42 శాతానికి తగ్గద్దు, ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం అమలు చేద్దాం అంటూ సీఎం రేవంత్ రెడ్డి చెప్తాడు. మరి 42% తగ్గిందనుకో ఓట్లు వేయకుర్రి, 42% తగ్గితే మాత్రం ఓట్లు అసలే వేయకుర్రి, అవసరమైతే అంతకంటే ఎక్కువే ఇద్దాం. అబ్బా, 42 శాతానికంటే ఎక్కువనే ఇస్తాడట అవసరమైతే, కానీ తగ్గద్దట. ఇది మరి మాటల వరకే ఉంటుందా చేతల వరకు ఉంటుందో చూడాలి. ఇక బీసీ మొత్తానికి డెడికేటెడ్ కమిషన్ సిఫార్సుకు కట్టుబడి ఉందాం, ప్రభుత్వం ఆ ప్రభుత్వ పరంగా అమలుకు ఇక న్యాయపరమైనటువంటి సమస్యలు వస్తే పార్టీ పరంగా అమలు చేద్దాం. ఇక మంత్రుల సమావేశంలో రేవంత్ రెడ్డి వెల్లడి చేస్తున్నటువంటి అంశం. ఒకవేళ ప్రభుత్వ పరంగా ఏమైనా న్యాయపరమైనటువంటి సమస్యలు వస్తే పార్టీ పరంగానైనా పోరాడదామని చెప్తా ఉన్నాడు. పోరాడితే మంచిదేనా? రాష్ట్రంలో బీసీలు 56.33%, మొత్తం కోటా 99,85,767 మంది. ఇక కులగణన నివేదికలో వెల్లడి. ఇగో ఇక్కడ ఈ పత్రికలో ఓ రకమైనటువంటి బీసీల లెక్క ఈ రకంగా ఉన్నది. ఇందులో 56 ఉన్నది, అందులో 42% ఉన్నది. ఒక్కో పత్రిక ఒక్కో రకంగా రాసుకొచ్చింది. బీసీలు రాష్ట్రంలో బీసీలు 56.33% అట, 42%, 42.26% అది. ఇకపోతే కుల గణనలో తేలిన జనాభా లెక్కలు మొత్తం బీసీలు వచ్చేసి 1,98,985,767 మంది జనాభా. మొత్తానికి 56.33%. ఇందులో ముస్లిం బీసీలు ఉన్నారట. మొత్తం ఓసీలు. ఇక ఇందులో ఇదో రకమైనటువంటి లెక్క ఉంది. వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి లెక్కలు చూడరు, ఇగో ఈ రకంగా ఉన్నాయి. ఒకసారి చూపెట్టు. వెలుగు దినపత్రికలో మొత్తం ఇగో ఓసీలు, ఇగో ఇందులో ముస్లిం ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఇదో రకమైనటువంటి లెక్క. ఇకపోతే రేపు క్యాబినెట్ అసెంబ్లీ ఉదయం 10 గంటలకు అసెంబ్లీ హాల్లోనే మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేయబోతున్నారట. కులగణన, ఎస్సీ వర్గీకరణ రిపోర్టులకు ఆమోదం అనంతరం సభలో చర్చ. నేడు వర్గీకరణ పైన నివేదికను అందజేస్తున్నటువంటి అఖ్తర్ కమిషన్. మొత్తానికి రేపు క్యాబినెట్ అసెంబ్లీ మొత్తానికి మీట్ జరగబోతుందట. దీనికి సంబంధించి మరి కులగణన సర్వే పైన, ఇక స్థానికంగా ఎన్నికలపైన, ఇక అన్ని విషయాలపైన మొత్తానికి సమావేశం జరగనుంది. ఇక క్యాబినెట్ అసెంబ్లీ రెండు జరగబోతున్నాయట సమావేశాలు. ఇకపోతే కెనడా, మెక్సికో, చైనా పైన ట్రంప్ ఇక టారిఫ్ వార్. మొత్తానికి అన్ని వస్తువులపైన సుంకాలు విధించిన అమెరికా ప్రెసిడెంట్. అవ్వా, అన్ని వస్తువులపైన సుంకాలు విధించిండట. మొత్తానికి కెనడా, మెక్సికో వస్తువులపైన 25%, చైనా గూడ్స్ పైన 10% టారిఫ్లు. అమెరికాపై తాము ఇక అంతే సుంకాలు విధిస్తామన్న కెనడా, మెక్సికో. ఇక ట్రంప్ నిర్ణయాన్ని WTO సవాల్ చేస్తామన్న చైనా. మొత్తానికి కెనడా, మెక్సికో, చైనా పైన ట్రంప్ టారిఫ్ వార్ సుంకాలు గట్టిగానే విధించిండట ట్రంప్. ఈ నెల 15 లోపు పంచాయతీ ఎన్నికల షెడ్యూల్. ఈ నెల 15 లోపు అంటే 2 వారాల్లో పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదల కాబోతుందట. స్థానిక ఎన్నికల షెడ్యూల్ ఇక ఇప్పుడు రావురా, జూన్లో వస్తాయి అనుకున్నాం, జూలైలో వస్తాయి అనుకున్నాం ఎన్నికలు. ఇదే నెలలో పెడతారట. మరి ఇంకా క్యాబినెట్ మీటింగ్ పెట్టినాక తెలుస్తుంది, ఇంకా పూర్తిగా తెలియదు. క్యాబినెట్ మీటింగ్ అయినాక మరి ఈ నెలలో వస్తాయా, జూన్ జూలైలోనే వస్తాయా అనేది తెలుస్తుంది ఇక. ఎందుకంటే రేవంత్ రెడ్డి నిర్ణయం మీద ఉంటుంది, ఆయన ఆలోచన చేయాలి. మరి ఈసారి పెడితే ఓట్లు పడతాయా పడయా? ఇక నేటి నుంచి ఎమ్మెల్సీ నామినేషన్లు కరీంనగర్, నల్గొండ కలెక్టరేట్లో ఏర్పాట్లు పూర్తి. 2 టీచర్, 1 గ్రాడ్యుయేట్ స్థానాలకు ఈ నెల 27న మొత్తానికి ఎన్నికలు జరగబోతున్నాయి. ఒక టీచర్, 2 టీచర్, 1 గ్రాడ్యుయేట్ స్థానాలకు మొత్తానికి నేటి నుంచి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్లు దాఖలు చేసుకోవచ్చు. 2 టీచర్లు, 1 గ్రాడ్యుయేట్. మరి ఎవరికి పట్టం కట్టబోతున్నారు? బీసీ రిజర్వేషన్ల కోసం తెగించి కొట్లాడాలి అంటూ వరంగల్ బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో ఇక వక్తల పిలుపు. మొత్తానికి రాష్ట్రంలో బీసీల లెక్క చెప్పడానికి 90 ఏళ్లు పట్టిందట. తీన్మార్ మల్లన్న ఓట్లు మావే, సీట్లు మావే అని చెప్తుండు.
మొత్తానికి వరంగల్ బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో తీన్మార్ మల్లన్న. ఇక ఓట్లు మావే సీట్లు మావే నినాదంతో ముందుకెళ్లాలని సూచన. ఇక బీసీ ఉద్యమం అంటే అల్లాటప్ప కాదు ఆర్ కృష్ణయ్య. ఇక జనాభా ప్రతిపాదకన రిజర్వేషన్లు కల్పించాం డిఎంకే ఎంపీ విల్సన్. మొత్తానికి తీన్మార్ మల్లన్న బీసీ అనేటువంటి ఒక నినాదంతో ముందుకు వస్తుండు. ఆయనకు కూడా ఆలోచన ఉంటుంది. తీన్మార్ మల్లన్న కూడా రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఈ ప్రయత్నంలో ముందడుగు భాగమే ఈ బీసీల మీద పోరాటం అనేది ముందడుగు. తీన్మార్ మల్లన్న చేస్తున్నటువంటి ముందడుగే బీసీల నినాదంతో బయటకు వస్తుండు. రేపు రేపు స్థానిక మళ్ళా ఎన్నికలు రాబోతాయి కదా, అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి హోదాలో ఉండాలనేటువంటి ఆలోచనతోనే ఈ బీసీ రిజర్వేషన్ల కోసం కొట్లాడదాం, సీట్లు మాయే ఓట్లు మాయే అనుకుంటా ముందటికి వస్తున్నటువంటి మల్లన్న. మల్లన్నది ఒక రకమైనటువంటి మాయ. ఈ మాయతోని ముందుకు వస్తుండు మల్లన్న. అప్పుడు కేసీఆర్ ఏమో తెలంగాణ ఉద్యమంతో మొత్తం మీద ముఖ్యమంత్రి అయిపోయింది. ఇప్పుడు మల్లన్న బీసీ ఉద్యమంతో ముఖ్యమంత్రి కావాలనే ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇది కథ. తీన్మార్ మల్లన్న అయ్యో బీసీలకు ఏదో న్యాయం చేస్తాడని మీరు అనుకుంటుర్రా? ఆయన ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఆలోచనతోనే వస్తున్నాడు అన్నట్టు. ఇకపోతే బాబా రామ్దేవ్ పైన అరెస్టు వారెంట్. ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రకటనల కేసులో విచారణకు హాజరు కాకపోవడంతో బాబా రామ్దేవ్, ఇక పతంజలి ఆయుర్వేద కంపెనీ చైర్మన్ ఆచార్య బాలకృష్ణ పైన ఇక కేరళ కోర్టు నాన్ ఇక బెయిలేబుల్ అరెస్టు వారెంట్ జారీ చేసిందంట. మొత్తానికి అప్ పాలనలో ఢిల్లీ ఆగమైపోయిందని చెప్తున్నటువంటి మోదీ, అప్ పాలనలో మొత్తానికి ఢిల్లీ ఆగమైపోయిందంట. అంటే ఇప్పుడు మోదీ ఏం చెప్తుండు? బీజేపీకి ఓట్లు గుద్దురు అని చెప్తాడు. ఓకే, ఇక 11 ఏండ్ల పాలనలో దేశ రాజధాని ఢిల్లీ ఆగమైందని ప్రధాని నరేంద్ర మోదీ విమర్శించారు. ఇక ప్రతి రంగంలోనూ అప్ అవినీతికి పాల్పడిందని, స్కామ్లు చేసిందని ఆరోపించారు. ఓటమి తప్పదని ఆగ్రహించినటువంటి ఆ పార్టీ ప్రజలకు ఇక అబద్ధపు హామీలు ఇస్తున్నారట మొత్తానికి. ఇక పార్టీ వస్తుందో రాదో తెలియదు కానీ అబద్ధమైనటువంటి హామీలు చేస్తూ ఉన్నారట. ఇక సరస్వతి నమస్తుతే చదువుల తల్లి క్షేత్రం. ఇక బాసరాలో వసంత పంచమి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆదివారం నాటి వేడుకలకు భక్తులు భారీగా తరలివచ్చారు. ఇక తమ పిల్లలకు అక్షరాభ్యాసం నిర్వహించారు. మొత్తానికి ఇక ఇయాల్టి నుంచి ఇంటర్ ప్రాక్టికల్స్ జరగబోతున్నాయంట. ఇవాళ నుంచి ఇంటర్ ప్రాక్టికల్స్. మొత్తానికి 2008 పరీక్ష కేంద్రాలు, మొత్తానికి 4.29 లక్షల మంది స్టూడెంట్లు 3 విడతల్లో పరీక్ష నిర్వహణ జరగబోతుంది. మొత్తానికి ఇయాల్టి నుంచి ఇంటర్ ప్రాక్టికల్స్ జరగబోతూ ఉన్నాయి. మరి ఇంటర్ ప్రాక్టికల్స్ ఇవి అవి జరుగుతూ ఉన్నాయి. మరి ఇదే సమయంలో మరి రేవంత్ రెడ్డి స్థానిక ఎన్నికలు ఎట్లా పెడతాడు మరి?
స్థానిక ఎన్నికలకు ఇప్పుడే గనార గంట మోగిస్తుండు రేవంత్. ఇక బీసీ కోట పైన రేపు అసెంబ్లీ కుల గణన సర్వే, ఎస్సీ వర్గీకరణ పైన మొత్తానికి చర్చ జరగబోతుంది అని చెప్తున్నటువంటి అంశం. ఇక మొత్తానికి జనాభాలో సగానికి పైనే రాష్ట్రంలో తేలిన బీసీల లెక్క సర్వే వివరాలను వెల్లడించిన సబ్ కమిటీ. ఇక అన్ని వర్గాలను న్యాయం చేసేందుకు సర్వే. ఇక 96.9% ప్రజలు పాల్గొంటున్నారు. ఇక ట్రంప్ సుంకాల కొరడ మొత్తానికి. ఇక బీసీలకు 47% రిజర్వేషన్లు అమలు చేయాలి అంటూ ఆ బీసీ యుద్ధభేరి సభలో మాట్లాడుతున్నటువంటి మహారాజ్ మండల్. ఇకపోతే ధర్నాలో మాట్లాడుతున్న మహేష్ గౌడ్. ఇక చిత్రంలో షబీర్ అట్లాగే అంజన్ కుమార్. మొత్తానికి తెలంగాణకు ఇచ్చింది గాడిద గుడ్డు. తెలంగాణకి ఇచ్చింది గాడిద గుడ్డే, రాష్ట్రానికి ఏం లేదు. ఇక రక్షణ బడ్జెట్ తగ్గించలేదు, ఆయుధ వ్యవస్థల కొనుగోళ్లకు చెల్లింపులు ఉన్నప్పుడే పెంపు. మొత్తానికి రక్షణ బడ్జెట్కు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దానికి అసలే తగ్గలేదట, ఇంకా జర పెరిగినాయి. రక్షణకు సంబంధించినటువంటి ఆయుధాలు కొనడానికి డబ్బులు గట్టిగానే కేటాయించారు. నిర్మల మన రక్షణ ఎగుమతులు పెరిగాయి, ఇక 25,000 కోట్లు ఆర్జించామంటూ ఆర్థిక మంత్రి చెప్తున్నటువంటి అంశం. ఇక రామ్దేవ్ బాబా పైన నాన్ బెయిల్ వారెంట్ ఇక జారీ చేసిన కేరళలోని పాలక్కడ్ ఆ కోర్టు. ఇక తప్పుదోవ పట్టించేలా ఫార్మసీ ప్రకటనలు, రామ్దేవ్ బాలకృష్ణ పైన కేసు నమోదు. ఈ నెల 1న కోర్టు విచారణకు గర్హాజరు. మొత్తానికి 15న ప్రవేశపెట్టాలంటూ వారెంట్లంట. ఇకపోతే 5 లక్షల మందితో కేసీఆర్ మొత్తానికి సభ నిర్వహించబోతున్నాడంట. త్వరలో గజ్వేల్లో నిర్వహణ, ప్రభుత్వ వైఫల్యాలే ఎజెండా. మొత్తానికి గజ్వేల్లో నిర్వహణ చేయబోతున్నారు. 5 లక్షల మందితోని సభ ఏర్పాటు చేయబోతున్నాడు కేసీఆర్. ప్రభుత్వ వైఫల్యాలపైన పోరాటం ఫస్ట్. ఇక అయోధ్యలో దళిత యువతి పైన అత్యాచారం జరిగిందట. ఇక మర్మవయవంలో కర్ర ఆ కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఆ కాలువలో నగ్నంగా మృతదేహం. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి, లేదంటే లోక్సభ సభ్యత్వాన్ని రాజీనామా. లోక్సభ సభ్యత్వానికి రాజీనామా. మీడియా ఎదుట ఆ ఫైజాబాద్ ఎంపీ కన్నీరు పెట్టినటువంటి అంశం. ఇక భర్త కిడ్నీ విక్రయించి ప్రియుడితో పరారైపోయిందంట. భర్త కిడ్నీని అమ్మి ప్రియుడితోని పరారైపోయిందట. ఇది ఇంకా మామూలు, ఇది మామూలు విషయం కాదు. 10 లక్షలతో ఉడాయించిన భార్య కిడ్నీ అమ్మితే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడొచ్చంటూ ఇక మాయమాటలు. మొత్తానికి బిడ్డ చదువు పెళ్లి చేద్దామని సూచన. పశ్చిమ బెంగాల్లో ఘటన. కొడుకా భర్తతో చెప్పిందట, బిడ్డ పెళ్లి చేద్దాం, కొడుకును మంచిగా చదివిద్దాం, ఒక కిడ్నీ అమ్మయ్యా, వాళ్ళని మంచిగా బతికిద్దాం, వాళ్ళని మంచిగా చూసుకుందాం అంటే తండ్రి ఏం చేసిండు, నా పిల్లల కోసమే కదా పా అని ఆయన కిడ్నీ అమ్మిండట. కిడ్నీ ఆయన హాస్పిటల్ పోయింది, కిడ్నీ తీసింది, అమ్మింది, 10 లక్షలు తీసుకున్నది, ప్రియుడితోని ఉడాయించింది. ఇది ఘటన. రాష్ట్రంలో అసలు ప్రేమ అభిమానాలు అనేటివి దేశంలో ఎక్కడా లేకుండా పోయినాయి. కొన్ని చోట్ల మాత్రమే అక్కడక్కడ మిగిలిపోయి ఉన్నాయి. దొంగ అసలు వాస్తవానికి కొంతమంది చాలామంది మహిళలు కూడా డేంజర్గానే ఉన్నారు.